సాధనా ప్రక్రియలో ఎస్పెషల్లీ నెగటివ్ ఎనర్జీస్ అనేది చాలా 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 స్ట్రాంగ్గా పడతాయి.
ఓకే.
దానికే సరైన గురువు కావాలి.
ఓకే.
గురుబలం ఉండాలి. గురువు దైవ బలాన్ని మన బాడీలోకి ఎక్కేలాగా చేస్తాడు, ఇంజెక్ట్ చేస్తాడు.
ఓకే.
ఆయన ఎనర్జీతో ఏ దేవతా శక్తి ఇంపార్టెంటో మనం ఓ 100 దేవతల దగ్గరికి వెళ్ళి ఆ సరైన గురువు ఉంటే కనుక అసలు మన సాధనలో విఘ్నాలు రావు.
ఓకే.
నీ అంతట నువ్వు గురువును వదిలేసి నీ అంతట నువ్వు ఇచ్చేసుకొని అది కూడా మళ్ళీ కర్మానుసారం గురువు క్షమించి తీసుకొస్తాడు. సో నాకు విపరీతమైన కోరిక, భూప్రపంచంలో రమించాలి, ఈ సెలబ్రిటీలతో తిరగాలి, లేకపోతే ఏదైతే సక్సెస్ డబ్బో చూడాలి అని అంత చూపించాడు గురువు.
ఓకే.
అంతా ఈ 10 ఏళ్లలో అన్నీ చూపించాడు. కరెక్ట్గా I started my career in 2015, MLAs and MP with Chandrababu Naidu garu, Jaggi Vasudev event చేశాను జనవరిలో. మార్చ్లో అనుష్క రుద్రమదేవి ఆడియో లాంచ్ చేశాను. Bunny, Rana back to back Vizag, Warangal, Anushka hug చేసుకొని ఆ ఫొటోస్ కూడా ఉన్నాయి. కరెక్ట్గా 10 ఏళ్ళు Ajay, March 2025 March 2015 March. ఈ 10 ఏళ్ల తర్వాత విరక్తి వచ్చింది.
Okay.
April, May, June, July, August, 5 months అయింది కదా. ఇంకా కొన్ని కరెక్ట్గా 9 మంత్స్లో నేను కంప్లీట్గా, అంటే ఇప్పుడు అది ఏది రుచించట్లా. ఇప్పుడు జీటీ వాళ్ళు కూడా ఏదైనా కాస్ట్యూమ్స్ అన్నారు అనుకోండి, వెళ్తాం, డబ్బులు కదా, డబ్బుల కోసం చేయడం వేరు, విపరీతంగా సెలబ్రిటీస్ని కలవాలి, అదేదో చేయాలి అన్న ఎక్సైట్మెంట్ is like గురువు కూడా అన్నీ చూపించాడు. అందులో తృప్తి ఉందా? లేదు. సుఖం ఉందా? లేదు. అంత చేసిన తర్వాత ఆఖరికి అడుక్కు తినే పరిస్థితి వచ్చింది. ఏ రోజు ఎప్పుడు ఎవరి చెయ్యి చాచని నేను ఒక ఈఎంఐ కట్టడానికి కూడా ఒకళ్ళని అడిగితే వచ్చి పడుకో డబ్బులు ఇస్తా అన్నారు. ఇదే సర్కిల్. అప్పుడు విరక్తి పుట్టింది నాకు మార్చిలో. ఛీ, ఇది ఇది ఈ జనాల కోసమే నేను ఇంత టైం అదే భగవత్ స్థితికి వెళ్ళి నా సాధన నేను చేసుకుంటే కోట్లు నా చుట్టూతో ఉంటాయి. అసలు మనం వెతుక్కోక్కర్లే డబ్బుల గురించి. నెగటివ్ ఎనర్జీస్ అనేది ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ నువ్వేం చేసినా ఏం చేయకపోయినా మనకి తెలియని ఈ ఎనర్జీ ఫీల్డ్లో ఉంటాయి. సైంటిఫిక్గా చెప్తా, చుప్పనాతి అందరిలాగా అది ఇది అని నేను చెప్పను. నీ మైండ్ ఫ్రీక్వెన్సీ ఉంటుంది కదా, నువ్వు ఏ ఫ్రీక్వెన్సీకి వెళ్తే ఆ ఎనర్జీ నీకు సిగ్నల్ ఇస్తూ ఉంటుంది.
ఓకే.